ఈరోజు కార్యక్రమంలో కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి, ఈ కార్తీక మాసంలో ఎటువంటి విధి విధానాలు, ఎటువంటి నియమాలు మనందరం కూడా పాటించాలి అన్న అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన జ్యోతిష్ శాస్త్రరీత్యా మనకు పన్నెండు తెలుగు మాసాలు ఉన్నాయండి. చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఈ విధంగా చూసుకున్నప్పుడు పన్నెండు మాసాలు ఉన్నాయి. ఒక్కొక్క మాసం యొక్క విశిష్టత నిజంగా చెప్పాలంటే ఒక్కోలా ఉంటే, ముఖ్యంగా ఈ కార్తీక మాసం పరమ ఉత్తమమైనటి మాసంగా మన మహర్షులు చెప్పారండి. పన్నెండు మాసాల్లో మంచి మాసం ఏది అంటే కార్తీక మాసం అని చెప్పారండి. ఎందుకు అంటే అసలు కార్తీక మాసం అంటే ఏమిటి? కృత్తిక నక్షత్రంలో పౌర్ణమి తిథి ఏర్పడే మాసాన్ని కార్తీక మాసంగా మనం వ్యవహరిస్తాము. అందులో ప్రధానంగా ఒక్కొక్క మాసం ఒక దేవుడికి సంబంధించితే ఈ కార్తీక మాసం ఏంటంటే ఒక్క మాటలో శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పారు. అంటే ఏంటి, ఎవరైతే ఈ కార్తీక మాసంలో శివుడిని అంటే మహావిష్ణువు వారిని అంటే వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా శ్రద్ధగా పూజిస్తారో అటువంటి వారికి ఈ ఇద్దరి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకని ఈ కార్తీక మాసం విశిష్టత చాలా గొప్పది అని మన పెద్దలు ఒక్క మాటలో చెప్పారు. ప్రధానంగా జన్మ జన్మాల్లో మనం తెలుసు తెలియకు చేసినటువంటి పొరపాట్లను, తప్పులను, ఇంకా చెప్పాలంటే పాపాలని సైతం దహించేటటువంటి శక్తి ఈ మాసంకుంది. అందుకని ఈ మాసంలో మనం చేసేటువంటి స్నానం కార్తీక స్నానాలు అంటామండి. దీని యొక్క విశిష్టత అంతా ఇంత కాదు.